నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI. ఆంధ్రప్రదేశ్ చిత్రకళా వీధిలో పాల్గొన్నటువంటి కొంతమంది వైఎస్ఆర్ ఫైన్ ఆర్ట్స్ కాలేజ్ నుంచి నలుగురు స్టూడెంట్స్ మన ముందుకు వస్తున్నారు. వాళ్ళకి చిత్రకళా వీధిలో పార్టిసిపేట్ చేసినందుకు అందరికీ సేల్స్ అయ్యాయి. అందరూ వాళ్ళ క్రియేటివ్ వర్క్ అక్కడ ప్రజెంట్ చేశారు. సో ఆ ప్రజెంటేషన్ అనేది వాళ్ళకి చాలా ఉపయోగపడింది. ఎందుకంటే మన వర్క్ని ఎలా డిస్ప్లే చేయాలి, మన వర్క్ సేల్ అవ్వకపోతే వాళ్ళకి ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి అనేది వీళ్ళకి ఇప్పటి నుంచే ఒక ట్రైనింగ్ లాగా అయిందనమాట. సో వీళ్ళకి గనక ఒక గ్యాలరీ ప్రొవైడ్ చేయగలిగితే, లేదు అనుకుంటే ఇలాంటి ఆంధ్రప్రదేశ్ ఫెస్టివల్స్ కనుక ఇయర్ ఇయర్ జరుగుతూ ఉంటే ఇలాంటి స్టూడెంట్స్కి కొద్దిగా ఎంకరేజ్మెంట్ అనేది దొరుకుతుంది. ప్లస్ మన వాళ్ళు బయట ఆర్ట్ గ్యాలరీస్కి వెళ్ళి వాళ్ళకి డబ్బు అమౌంట్ పే చేసినందువల్ల వాళ్ళకి అమౌంట్ మనం క్రియేట్ చేసినట్టు అవుతుంది. సో అదే అమౌంట్ని మన స్టేట్లో పెడితే వేరే వాళ్ళు వచ్చి మన స్టేట్లో ఒక ఆర్ట్ షో జరిగితే ఆ అమౌంట్ మనకు వస్తుంది కదా. సో ఇదే థాట్తో ఉన్నారు వాళ్ళు. సో ఆ థాట్ ఏంటి, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అనే ప్రజెంటేషన్ని మనం ఇప్పుడు ఇందామా? సో వెళ్దాం మనం స్టూడెంట్స్ దగ్గరికి, ఓకేనా?
నేను doctor YSR architecture and fine arts యూనివర్సిటీలో థర్డ్ ఇయర్ పెయింటింగ్ డిపార్ట్మెంట్ చదువుతున్నాను. మొన్న జరిగిన అమరావతి చిత్ర సంత వీధిలో మా వర్క్స్ డిస్ప్లే చేయడం జరిగింది. ఇలా ప్రతి ఏరియాలుగా పెట్టాలనేసి నేను కోరుకుంటున్నాను. దాంతోపాటు మా గవర్నమెంట్ నుంచి ఒక ఆర్ట్ గ్యాలరీ టూరిస్ట్ ఉన్న ప్లేస్లో మా పెట్టాలనేసి కోరుకుంటాను. Thank you.
Good afternoon. నా పేరు వచ్చేసి శశికుమార్. నేను doctor YSR architecture and fine arts యూనివర్సిటీలో థర్డ్ ఇయర్ పెయింటింగ్ డిపార్ట్మెంట్లో చదువుతున్నా. నేను వచ్చేసి మొన్న 4వ తారీఖున జరిగిన అమరావతి చిత్రకళా వీధిలో నా వర్క్స్ కూడా నేను పెట్టాను. చాలా బాగా సేల్ అయ్యాయి. ఇటువంటి ప్రోగ్రాము ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ నిర్వహిస్తూ మాలాంటి ఫ్యూచర్ ఆర్టిస్టులు కొంచెం ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాం. తర్వాత మాకంటూ ఒక ఇండివిజువల్గా ఒక గ్యాలరీ కావాలని మనసారా కోరుకుంటున్నా. దాని గురించి ప్రభుత్వం కొంచెం స్పందించి ఎక్కడో ఒక టూరిస్ట్ స్పాట్ ఉన్న ప్లేసుల్లో ఒక గ్యాలరీ అంటూ ఏర్పాటు చేస్తే మాకు కొంచెం మేము చేసుకునే వర్క్స్ని పబ్లిష్ చేసుకోవడానికి ఇంకా మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉండడానికి సహాయపడతారనేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నా పేరు శ్రీను. నేను doctor YSR architecture and fine arts యూనివర్సిటీలో థర్డ్ ఇయర్ పెయింటింగ్ డిపార్ట్మెంట్ చదువుతున్నాను. మొన్న 4వ తారీఖు అమరావతి చిత్రకళా వీధిలో నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. నా వర్కులు అక్కడ పెట్టడం జరిగింది. నా వర్కులు అక్కడ పెట్టినప్పుడు చాలా బాగా సేల్ అయినాయి. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ పెట్టాలని కోరుకుంటున్నాను. దానితో పాటు మన ఆంధ్రప్రదేశ్లో ఒక గ్యాలరీ ఏర్పాటు చేయాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీన్ని ప్రభుత్వం చూసి స్పందించాలని కోరుకుంటున్నాను. Thank you so much.